Sri Lokeswari Trends అండి. ఈరోజు వచ్చేప్పటికి మన ఛానల్లో టూ డేస్ నుంచి మనం రిటైల్ ఇస్తున్నాం కదా. ఈరోజు వచ్చేప్పటికి పక్కా హోల్సేల్ వీడియో అనమాట. చాలామంది మనకి హోల్సేల్ వీడియోలో అక్కడ డిజైన్స్ ఏమొచ్చినాయి, కొత్త ఏమొచ్చినాయి అని అడుగుతున్నారు. యాక్చువల్గా వచ్చేప్పటికి శారీ చూస్తే నేను కూడా ఫ్యాన్సీ అనే అనుకున్నాను. కాకపోతే అండి ఇది వచ్చేప్పుడు ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అనమాట. చాలా మెత్తగా ఉంది. లైన్స్ అయితే వచ్చేసింది. డిజైన్ కూడా ఎస్పెషల్లీ సూపర్. పళ్ళు డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు ఆపోజిట్ అయితే వచ్చిందండి. ప్రైస్ ఏంటి డీటెయిల్గా కూడా చూసేద్దాం. దీంట్లో మనకి టూ డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ కూడా చూసేద్దాం. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్ వచ్చేటప్పటికి. ఇదిగోండి చూసారా అండి, చాలా బాగుంది డిజైన్ వచ్చేటప్పటికి ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇది గ్లిటర్తో అయితే వచ్చింది. జార్జెట్ క్వాలిటీలో మనకి గ్లిటర్ డిజైన్తో అయితే హైలైట్ చేశారు. చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఫ్లవర్ కానీ ఏదైనా కానీ సూపర్లో సూపర్ అనమాట. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అయితే వచ్చేస్తాయండి. నెక్స్ట్ కెట్లాగ్ వచ్చేప్పటికి మనకి జుమెచ్చు ప్లాస్టిక్ బాక్స్లో మనం ఫస్ట్ టైం సేల్ చేసామండి. చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ యాక్చువల్గా అయితే రీస్టాక్ అయితే అయింది ఐటమ్ వచ్చేప్పటికి. సేమ్ లుక్ అయితే ఉంటుందండి. ప్రైస్ కూడా మీకు ఇంచుమించు మనం ఫస్ట్ వీడియోలో పెట్టిన ప్రైస్ లానే ఉంటుంది. చాలా రీజనబుల్ అయితే ఇచ్చాను అప్పుడు, ఇప్పుడు కూడా అంతే రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎలా ఉందో శారీ వచ్చేప్పటికి. ఇలా మనకి విఆర్ వాడిది ప్లాస్టిక్ బాక్స్లో అయితే వస్తుంది ఐటమ్. ఇందులో మనకు వచ్చేప్పటికి టూ డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉంది. డిజైన్స్ ఏంటి, మనకి ఎలా అయితే వచ్చిందో అవన్నీ కూడా డీటెయిల్గా వీడియో అయితే చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మనకి కొంచెం డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇట్లా బార్డర్ అనేది ఇట్లా వస్తుంది మనకి. ప్లెయిన్లో వచ్చి చిన్న డాట్స్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్తో వస్తుంది. ఇందులో వచ్చేప్పుడు మనకి two three designs available. Present two అయితే తీసాం, ఇంకా అడుగునుంది కాబట్టి తీయడానికి కుదరలేదు. వీడియోలో అయితే డీటెయిల్గా చూసేయండి. చాలా బాగుంది కదా ఈరోజు ఐటమ్ వచ్చేటప్పటికి. డిఫరెంట్ ఐటమ్ అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు కేటలాగ్ ఐటమ్స్ ఓపెన్ అయితే చేసేస్తాను. చూడండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని మార్క్ చేసి పెట్టేసేసుకోండి. ఓన్లీ ఓన్లీ చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చేస్తుంది. పక్కా హోల్సేల్ వీడియో అండి. ఇప్పటికి ఐడియా చూసాం కదా, మనం ఇందాక వీడియోలో ఓపెన్ చేసాము. యాక్చువల్గా మళ్ళీ ఒకటి లాంగ్ లెంత్లో కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి సూపర్ అనమాట. మనకి ఇది ఏ కింద ఏ బోర్డర్ అయితే వస్తుందో ఆ బోర్డర్ వస్తుంది. మనకి ఈ లుక్ చూస్తే ఇది ఫ్యాన్సీ శారీలా ఉంటుంది, కానీ కాదండి, ప్యూర్ జార్జెట్ సిల్క్ శారీ అనమాట. ఈ లైన్స్ కానీ ఏదైనా కానీ చాలా సూపర్గా ఉంటాయి అనమాట. పక్కా హోల్సేల్ వీడియో అండి. ఇందులో రిటైల్ అయితే ఉండదు, రిటైల్ అడగండి. మీకు వచ్చేటప్పటికి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంది చూద్దాం. ఈరోజు కొంచెం తొందరగా వీడియో ఫినిష్ చేసేసేద్దామని. ఇదిగోండి చూడండి ఎలా ఉందో చూసారా. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి డిఫరెంట్గా ఆపోజిట్లో అయితే వచ్చింది. చాలా సూపర్గా ఉంది డిజైన్, ఎక్సలెంట్గా ఉంది. ఫుల్లీ ట్రెండీ డిజైన్ అనమాట. మనం ఇస్తున్నటువంటి రీజనబుల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారో only only three one nine అనమాట. మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇందులో ఫోర్ కూడా అవైలబుల్ లేదండి. మీకు వచ్చేప్పుడు సెట్ వైజ్ అండి. సెట్ వైజ్ ఎవరైతే ఎయిట్ పీసెస్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. డిజైన్ వచ్చేప్పటికి ఇట్లా బిగ్ బోర్డర్ స్టైల్ అనమాట. చాలా సూపర్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది. వేర్ చేసిన అవుట్ఫిట్ కూడా ఎక్సలెంట్ డిజైన్ అనమాట. మీకు ఇట్లా బిగ్ ఫ్లవర్ స్టైల్లో వస్తుంది. పైన కింద వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ లో బోర్డర్ అయితే వస్తుంది. దీని మీద మనకి వచ్చిన ఈ లైట్ కలర్ ప్రింటింగ్ అనేది డిజిటల్ ప్రింట్ లో అయితే వస్తుందండి. మళ్ళీ మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లోనే బ్లౌజ్ అయితే ఇస్తారు. దీనికి వచ్చేప్పటికి మనకి ఇలా ఫోటో వస్తుంది. బిగ్ ఎట్లాగైతే రాలేదు కాబట్టి చూపిస్తున్నాను. ఇట్లా వేర్ చేస్తే అవుట్ఫిట్ వస్తే పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది. ఓ శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి, కెట్లాగ్ రాలేదు కాబట్టి. ఇదిగోండి మనకి పళ్ళు చూసారు ఎంత రిచ్ గా అయితే వచ్చిందో, చాలా సూపర్ గా వచ్చింది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకు వచ్చేప్పటికి ఇలా చూసారు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఆపోజిట్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటుంది శారీ అనేది. ఇదిగోండి ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. టూ సైడ్స్ బిగ్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. తప్పకుండా మంచి మార్జిన్ కి అయితే సేల్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి చూసారా, పళ్ళు కూడా పెద్ద పళ్ళు అయితేనే వచ్చిందండి. చాలా బాగుంటుంది పళ్ళు పాటు కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ వచ్చేప్పటికి. ఇదంతా ఫుల్లీ వాషబుల్ అనమాట. డిజిటల్ లో అయితే మీకు శారీ అయితే వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుంది. ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? సెట్ వైజ్ తీసుకుంటే కనుక మనం ఇస్తున్నటువంటి reasonable price only two double nine rupees మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ తో అయితే వచ్చేసింది. Only two double nine set wise మాత్రం సూపర్ డిజైన్ అనమాట. ఇది వచ్చేప్పటికి ఎక్సలెంట్ గా ఉంది శారీ కూడా వచ్చేటప్పటికి మీకు. ఇది కూడా మనకి కెట్లాగ్ లేదు కాబట్టి నేను ఓపెన్ అయితే చేసేస్తున్నాను శారీస్ వచ్చేటప్పుడు. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి మనం బార్డర్ శారీస్ చూస్తాం, అలా డిఫరెంట్ గా చూస్తాం. ఇది వచ్చేప్పటికి చాలా చిన్న బార్డర్ స్టైల్ అనమాట. శారీ మొత్తం డిఫరెంట్ గా అయితే వస్తుంది. మనం ఇప్పుడు చూపిస్తుంది బ్లౌజ్ అనమాట. కింద బార్డర్ అయితే మాత్రం చాలా చక్కగా చిన్నగా వస్తుంది. దీనికి కెట్లాగ్ అయితే మనకి లేదు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే శారీ మీకు ఓపెన్ గా చూపిస్తున్నాను మొత్తం. చాలా సూపర్ గా ఉంది. వేర్ చేస్తే కూడా మంచి అవుట్ఫిట్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. మనకి ఇది వచ్చేటప్పటికి పళ్ళు అనమాట. పళ్ళు కూడా సింపుల్ డిజైన్ మనకి కుచ్చులతో అయితే పెరప్ చేశారు. చాలా సూపర్ గా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. చిన్న పళ్ళు అనమాట, చిన్న బార్డర్ తో హైలైట్ చేశారు. ఎక్సలెంట్ గా ఉంది. ఇవన్నీ బిగ్ బిగ్ పళ్ళు అంటే బిగ్ అనమాట. మనకి ఫ్లవర్ బంచెస్ కానీ ఏదైనా కానీ టూ డిజైన్స్ లో అయితే శారీ అయితే ఉంటుంది. మనకి సెల్ఫ్ డిజైన్ ఒకటి వస్తుంది, దానిపైన వచ్చేప్పుడు డిజిటల్ బంచెస్ అయితే వస్తాయి అనమాట. మల్టీ కలర్ లో చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుంది. మనకి ఇట్లా సింపుల్ సింగిల్ ఫోటో అయితే మాత్రం ఉంటుందండి. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ చూసేయండి. టోటల్ ఎయిట్ కలర్స్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. అసలు బోర్డర్ అంటే చాలా మంది ఏంటంటే సింప్లిసిటీగా ఇష్టపడతారు కదా, ఆఫీస్ వేర్ వాళ్ళు కానీ ఎలా అయినా సరే. మీకు ఇంటి దగ్గర అయితే మంచి సేల్ ఉంటుంది. వెరైటీ కెట్లాగ్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి ఇది వచ్చేప్పుడు చాలా సింపుల్ గా ఉంటుంది. మనం ఇస్తున్నటువంటి రీజనబుల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ త్రీ వన్ నైన్, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే వచ్చేస్తుంది. ఎవరు మిస్ అవ్వకండి, మంచి కెట్లాగ్ అనమాట. చూడండి చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి ఫుల్లీ హైలైట్ అనమాట. ఇదంతా మనకి గ్లిటర్ డిజైన్ తో హైలైట్ చేస్తారు. కింద బార్డర్ కూడా చాలా సూపర్ గా అయితే వస్తుంది. దీనికి పళ్ళు కానీ ఏదైనా కానీ రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. చాలా సూపర్ గా ఉంది ఈ డిజైన్ కానీ ఏదైనా కానీ మంచి హైలైట్ అనమాట. ఎక్సలెంట్ అనమాట. మీకు ఇది మనం ఇస్తున్నటువంటి ప్రైస్ కూడా చూసేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాను. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది. మనకి ఇది వచ్చేప్పటికి మల్టీ కలర్ ఫ్లవర్ తోటి హైలైట్ చేశారు. ఈ గ్లిటర్ ప్రింట్ కానీ కింద వచ్చేటప్పుడు కూడా మనకి బోర్డర్ అనేది చాలా మంది చాలా డిఫరెంట్ బోర్డర్స్ వేర్ చేసి ఉంటారు. కానీ ఇది వచ్చేప్పటికి ఇంకొంచెం డిఫరెంట్ గా అయితే ఉంది. ప్లెయిన్ లో వచ్చి దాని మీద గ్లిటర్ ప్రింటెడ్ డిజైన్ అయితే వచ్చింది అనమాట.
చాలా బాగుంటుంది. డైలీ యూసెస్కి అయితే ఈ శారీస్ అయితే ఫుల్లీ ఎక్సలెంట్ అనమాట. సూపర్గా ఉన్నాయి అనమాట. మీకు పల్లూస్ కానీ అయినా కానీ దీంట్లో వచ్చేటప్పుడు చూసారా కలర్స్ మ్యాచింగ్ టోటల్ ఎయిట్ అయితే వస్తాయి అనమాట. ఎయిట్ ఎయిట్ మంచి డిజైన్తో అయితే ఉంటాయి. వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి ఇది వచ్చేటప్పుడు కూడా మంచి సూపర్ రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఇస్తున్నాను. ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్నటువంటి రీజనబుల్ ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే సెట్ వైజ్ అండి. వచ్చేటప్పటికి మనకి ఇట్లా షేడింగ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ క్లాత్ కానీ ఏదైనా కానీ సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి చూసారా పైన వచ్చేప్పటికి మనకి ఇట్లా లైన్స్ వస్తుంది సెల్ఫ్లో మనకి వచ్చేప్పటికి. కింద వచ్చేప్పటికి జరీ లైన్స్ అనమాట. ఫోర్ లైన్స్లో, టూ లైన్స్లో, త్రీ లైన్స్లో అవైలబుల్ ఉంది. మనకి ఇది వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి షేడింగ్ టైప్లో వస్తుంది. మళ్ళీ ఫ్లవర్ అనమాట మీకు గ్లిటర్తో హైలైట్ చేస్తారు. చాలా సూపర్గా అయితే ఉంటుంది. మనకి ఇది పళ్ళు పార్ట్ కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తారు. మనకి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా అయితే వచ్చింది. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో చూపించేస్తాను. అన్ని శారీస్ ఓపెన్ చేస్తారు, ఇది ఓపెన్ చేయలేదు అనుకోండి, దీనికి అవుట్ఫిట్ ఉంది అందుకే ఓపెన్ చేయలేదు. ఇదిగోండి ఇదిగోండి చూసారా అండి ఎలా ఉందో వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది చాలా సూపర్లో సూపర్ ఉంది. కలర్స్ మ్యాచింగ్స్ అయితే అన్ని సూపర్ అనమాట. ఎస్పెషల్లీ అయితే ఇందులో మనకి రొటీన్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ అయితే ఒక ఫోర్ అయితే వచ్చేసినాయి. మనకి ఇటు డార్క్ మ్యాచింగ్ ఇటు లైట్ మ్యాచింగ్ అని చెప్పుకోవచ్చు మీరు. ఈ ఫోర్ వచ్చేప్పటికి డార్క్ రొటీన్ కలర్స్, ఇవి వచ్చేప్పటికి డిఫరెంట్ కలర్స్ అనమాట. మీకు లైట్ డార్క్ మిక్సప్ లో వచ్చింది. కెట్లాగ్ అయితే సూపర్ గా ఉంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పుడు కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ అనమాట. మీకు ఇది ఇచ్చేటప్పటికి మనం రీజనబుల్ ప్రైస్ ఎంత అనుకున్నారు, only three seventy nine rupees మాత్రమే, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎయిట్ సెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. వచ్చేప్పటికి చాలా బాగుంది కలెక్షన్ వచ్చేప్పటికి షేడింగ్ టైప్ లాగా అనమాట. సూపర్గా ఉందన్నమాట. త్రీ షేడ్స్ లాగా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో ఒకసారి. ఇదిగోండి ఇది వచ్చేటప్పుడు మీకు పళ్ళు పాట అయితే వస్తుంది. శారీ మొత్తం మనకి ఇట్లా డిజైన్తో అయితే హైలైట్ చేస్తారు. చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇదిగోండి సరే ఎంత బాగుందో. బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా సపరేట్గా అయితే వచ్చింది. ఇదిగోండి మనకి ఇట్లా వస్తుంది బ్లౌజ్. సూపర్ కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ తో అయితే హైలైట్ చేశారు. వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కెట్లాగ్ ఉంది, కాకపోతే శారీ అయితే చాలా బాగుందని చెప్పి ఇది లాస్ట్ టైం పెట్టినప్పుడు నన్ను చాలా మంది అయితే అడిగారండి, అయిపోయినాయి అని చాలా మందికి చెప్పాను. మళ్ళీ దాంట్లో లిటిల్ బిట్ ఆఫ్ వేరియేషన్స్లో అంటే మనకి కింద డిజైన్ కొంచెం మార్పులు అయితే మళ్ళీ అయితే వేరే డిజైన్ అయితే రీస్టాక్ అయింది. చూసారు కదా ఎలా ఉందో శారీ వచ్చేటప్పటికి ఫుల్లీ సూపర్లో సూపర్ ఉందన్నమాట. ప్రైస్ వచ్చేప్పటికి సేమ్ ప్రైస్ అండి, లాస్ట్ టైం మనం ఇచ్చిన price only only three thirty nine rupees మాత్రమే. చాలా సూపర్ డిజైన్, రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. Only three thirty nine rupees మాత్రమే సెట్ వైజ్ అండి. ఓన్లీ సిక్స్ పీస్ కెట్లాగ్ మాత్రమే. మనం guntur karam పెట్టాం కదా, చాలా చాలా మంది ఫుల్ వాంటెడ్ వాంటెడ్ అడిగారు. ఇది గుంటూరు కారంలో మరొక డిజైన్ అనమాట. ఇది వచ్చేప్పటికి ఎలా వస్తుంది, క్లాత్ ఏంటి ఒకసారి చూసేద్దామా. ఇదిగోండి ఫుల్లీ జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుంది మీకు. చాలా సూపర్గా అయితే వస్తుంది అనమాట. శారీ వచ్చేప్పటికి హైలైట్గా ఉంటుంది. పళ్ళు కానీ ఏదైనా కానీ బ్లౌజ్ కానీ అన్ని చాలా బాగుంటాయి అనమాట. మనకి డిఫరెంట్ డిజైనర్ పళ్ళు అయితే వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి చూసారా సెట్ ఎలా ఉందంటే చూసారా, ఇది సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. guntur karam అనమాట. ఎక్సలెంట్ ప్రైస్ వచ్చేప్పటికి లాస్ట్ టైం మనం ఇచ్చిన price little bit of design మార్పులో వస్తుంది. Only only three thirty nine rupees మాత్రమే.
నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటి డిజిటల్ అనమాట. డిజిటల్లో కూడా చాలా హెవీ బేలా క్వాలిటీలా ఉంటుంది. క్వాలిటీ వచ్చేప్పటికి ప్యూర్ జార్జెట్ అనమాట. జార్జెట్లో కూడా మీకు ఏంటంటే గ్లిటర్ అనమాట. ఇది చూసారా గ్లిటర్ డిజైన్, మీరు ఫుల్ వాషబుల్ అనమాట. మీకు టీచర్స్కి సేల్ చేసుకున్న ఒరిజినల్ బ్రా ఒరిజినల్ బ్రాండెడ్ అండి.
ఒరిజినల్ బ్రాండ్ అండి.
శారీ కూడా చూసారా మీకు వచ్చేప్పటికి అక్కడ అలా వస్తుంది. దీన్ని ఏంటంటే ఒక శారీ నేను ఓపెన్ ఎందుకు చేస్తున్నానంటే మీరు డిజైన్ చూసుకుంటారని. చూసారా ఎంత బాగుంది అసలు శారీ వచ్చేప్పటికి డిజైన్, ప్రతి ఒక్క డిజైన్ ఎక్సలెంట్ అండి. ఇవి మీకు వచ్చేటప్పటికి ఏదైనా సరే శారీ అనేది సూపర్గా ఉంటుంది. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది కదా. మనం ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చూసారా చాలా హెవీ డిజైన్లో అయితే వస్తుంది. ఇదిగోండి ఎక్సలెన్స్ డిజైన్లో అయితే వస్తుంది. ఇవి వచ్చేప్పటికి మినిమం సిక్స్ పీసెస్ తీసుకుంటే, ఇప్పుడు మీకు చాలా చూపిస్తాను. సిక్స్ పీసెస్ అయితే తీసుకున్న వాళ్ళకి ఏదైనా మీకు ఆరు పీసులు అలా తీసుకుంటే మీకు వచ్చేటటువంటి ప్రైస్ ఎంత అనుకుంటున్నారా, only only five thirty nine అనమాట. మీకు ఇందులో సెలక్షన్ కూడా ఉంటుంది, సెలక్షన్ కూడా తీసుకోవచ్చు. వచ్చేప్పటికి ఓన్లీ ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ అయినా నేను చూపించేస్తాను చూడండి. ఇదిగోండి మీకు ఏది కావాలో అది మార్క్ చేసుకోండి. ఎన్ని పీసెస్ కావాలో తీసుకోవచ్చు. మినిమం సిక్స్ పీసెస్ అనేది కంపల్సరీ అనమాట. ఇదిగోండి మీకు పెడుతున్నాను, మీకు కావాల్సింది మాత్రమే మార్క్ చేసుకోండి. ఇదిగోండి కలర్స్ చూసుకోండి, మీకు ఏ కలర్ పోతాయో అవి తీసుకోండి. మ్యాక్సిమం షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఒకటికి మీరు నాలుగు ఎక్కువ శారీస్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా వాటికి ఏంటంటే షాప్ విజిట్ చేస్తే బాగుంటుంది. మీకు కావాల్సిన కలర్స్ కానీ క్లాత్ కానీ చూసుకోవచ్చు. చాలామంది దూరం అక్క మేము రాలేకపోతున్నాను, మీకు అలాగే ట్రస్టీగా అయితే నేను పంపిస్తున్నాను ఐటమ్ అనేది. మ్యాక్సిమం విజిట్ చేస్తే మీకు ఇంకొంచెం డిఫరెంట్ ఐటమ్ అనేది కలుస్తుందండి. ఇదిగోండి కలర్స్ చూసుకున్నారా, మీకు కావాల్సింది మార్క్ చేసుకోండి. ప్రతి ఒక్కటి ఒకటికొకటి అసలు కలవదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇదిగోండి మినిమం సిక్స్ తీసుకుంటే ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయి కదా శారీస్ అన్ని చూసారు కదా, సూపర్గా ఉన్నాయి కదా. మీకు ఇందులో ఎన్ని కావాలంటే అన్ని మార్క్ చేసి పెట్టండి. సిక్స్ పీసెస్ తీసుకుంటే మాత్రం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. మళ్ళీ ఒక కలెక్షన్ చూసేద్దాం. జుమ్మిచ్చిలో మరొక వెరైటీ అనమాట. సూపర్లో సూపర్ విఆర్ బ్రాండెడ్ వెరైటీ, ప్లాస్టిక్ బాక్స్లో మనం ప్రీవియస్లో కూడా అమ్మామని చెప్పాం కదా. ఇది వచ్చేప్పటికి అసలు కలర్సే డిఫరెంట్ అండి. ఎంత బాగుందంటే శారీ అంత బాగుంది. లేస్ కానీ ఏదైనా కానీ సూపర్లో సూపర్ అనమాట.
కాసుల పేరు హారం ఎక్కడ ఉంది?
డిజైనర్ అనమాట, సూపర్గా ఉంది, ఎక్సలెంట్ అనమాట. కలర్ చార్ట్ కూడా చూసారు ఎంత బాగుందో. ఎందుకంటే వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుంది, చాలా సూపర్గా వస్తుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ప్లాస్టిక్ బాక్స్ విత్ జుమ్మిచ్చు మీకు వచ్చేటటువంటి మనం ఇస్తుంది సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి. ఈ కలర్స్ మీరు ఎక్కడా చూసుంటారు, జుమ్మిచ్చులో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. మనం ఇస్తున్నటువంటి రీజనబుల్ only six forty nine rupees మాత్రమే, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే సెట్ వైజ్ అండి. తప్పకుండా ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది క్వాలిటీ కానీ మీకు తప్పకుండా నచ్చుతుందండి అనమాట. అసలు సూపర్గా ఉంటుంది. ఇందాక మనం చూసింది ఒక ఎత్తు అయితే ఇది మరొక ఎత్తు అనమాట. కలర్స్ కూడా చాలా సూపర్గా అయితే వస్తాయి అనమాట. ఎక్సలెంట్ అనమాట. శారీ కానీ ఏదైనా కానీ మనకి శారీ మొత్తం ఇలా స్టోన్స్ అయితే వస్తాయి అనమాట. సూపర్గా ఉంటుంది. ఒకటి నేను లాంగ్ లెంత్లో చూపించేస్తాను.
ఇదిగోండి శారీ చూసారు ఎంత షైనీగా ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ వచ్చేప్పుడు కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. మంచి ఫుల్లీ హెవీతో హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి ఒకసారి చూడండి, ఇదిగోండి ఎంత బాగుందో చూసారు వర్క్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. సిల్వర్తో పెరప్ చేశారు, ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. మంచి డార్క్ మ్యాచింగ్తో అయితే వచ్చింది. సూపర్లో సూపర్ అని టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది అనమాట. విఆర్ బ్రాండెడ్ వస్తుంది, మనకి ప్లాస్టిక్ బాక్స్లో వస్తుంది అనమాట. చాలా రేర్ కలర్స్. మీకు ఈ బ్రాండ్ అంటేనే మీకు క్వాలిటీ గురించి నేను చెప్పాల్సిన అవసరం ఉండదు. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క వర్క్ బ్లౌజ్ కానీ వడ్రాణం శారీస్ కానీ ఈ బ్రాండెడ్ వాడితే ఎంత బాగుంటుందో క్వాలిటీ మీకు ప్రతి ఒక్కటి మనం చాలా వీడియోస్లో పెడతానే ఉన్నాము. చాలా బాగుంటుంది కాబట్టి మంచి ట్రస్టీగా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. లేస్ కానీ ఏదైనా కానీ సూపర్ అనమాట. లుక్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం ఇది ఇస్తున్నటువంటి రీజనబుల్ ప్రైస్ ప్లాస్టిక్ బాక్స్ మంచి హెవీ క్వాలిటీ జుమ్మిచ్చుండి. మనం ఇస్తుంది ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ అండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. తప్పకుండా మిస్ అవ్వకుండా తీసుకోండి. మంచి ప్రాఫిట్కి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. గ్యారంటీగా వెళ్తుందండి, అంత బాగుంటుంది. షైనీ కానీ క్వాలిటీ కానీ ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ అండి. అంటే మీ అందరు చాలా మంది నేను ఒక one ten days fifteen days back చూపించాను వీడియోలో. ఇట్లా శారీ మొత్తం స్టోన్స్ అయితే వస్తుంది, ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో అనమాట. డిజైన్స్ ఇదిగోండి ఇట్లా మనకి ఇవి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇవి వాంటెడ్ కనుక ఉంటే తప్పకుండా అడగండి. మనకి ఇది వచ్చేప్పటికి డిజైన్ ఇలా అయితే వస్తుంది. ఒక శారీ డిజైన్ అయితే ఇలా వస్తాయి అనమాట. ఈ టూ డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి అనమాట. ఇవి ఆల్రెడీ వస్తే ఈ డిజైన్ మనం సేల్ చేసేసాం ఆల్రెడీ. ఈ టూ డిజైన్స్లో సెట్ వైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు వాచ్ చేయండి. మీకు కావాల్స్తే తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. వాంటెడ్ ఉన్న వాళ్ళు చాలా మంది నాకు అంతకుముందు ఈ కలెక్షన్ వస్తే చెప్పమన్నారు, వీడియోలో ఇన్ఫార్మ్ చేస్తానన్నాను. అలాగే కలెక్షన్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. Only only four sixty nine rupees మాత్రమే. లాస్ట్ టైం మనం ఏ ప్రైస్ అయితే ఇచ్చామో ఆ ప్రైస్ అనండి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే సెట్ వైజ్ అండి. మినిమం మీకు సెట్కి సిక్స్ అనేది వస్తాయండి. ఇదిగోండి కలర్స్ చూసారు ఎలా ఉన్నాయో. ఇదేమో మనకి డార్క్ చాట్ వస్తుంది, ఇదేమో మనకి డస్టీ కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఓన్లీ ఫోర్ సిక్స్టీ నైన్ అండి. చూసారు కదండి ఈరోజు చెప్పండి మన హోల్సేల్ వీడియో చాలా బాగుంది కదా. ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని వస్తుంది, అదైతే క్లిక్ చేసుకోండి. మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది మీ ముందుకు వస్తుంది. ఇలాంటి వీడియోస్ మీరు మరికొన్ని కావాలనుకుంటున్నారో మన ఛానల్ వాచ్ చేస్తా ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.